హాయ్, హలో, నమస్తే. నేను మీ మోహన్ కార్స్ మోహన్ రెడ్డి. ఈరోజు మన ముందుకి MG Hector 2021 model sharp vehicle అయితే వచ్చిందండి. ఇది డీజిల్ వేరియంట్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంది. ఇది చాలా అంటే చాలా ఫ్యాన్సీ నెంబర్. ఇది సింగిల్ నెంబర్ 9. ఈ నెంబర్కి వాళ్ళకి 3 lakhs ఖర్చు అయిందని అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇది 1,07,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. దీని టైర్స్ అంతా కూడా 80 to 90% బిట్వీన్లో ఉంటాయి. అలాగే మనకి ఇన్సూరెన్స్ ఒకటి దీనికి మైనస్ ఫ్రెండ్స్. ఇది ఇంటీరియర్ కానీ రన్నింగ్ కండిషన్ కానీ చాలా బాగుంది. అలాగే నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఇది. అప్ టు డేట్ కూడా షోరూమ్ ట్రాక్ అండి. ఇది వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. రన్నింగ్ కండిషన్ కూడా చాలా బాగుంది. ఇది దీనికి 360 degree cam, panorama sun roof అన్నీ కూడా రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది కస్టమర్ ఎక్స్పెక్టెడ్ ప్రైస్ వచ్చేసి మనకి 14 లక్షల రూపాయలు అయితే చెప్పడం జరుగుతుంది. నెగోషియబుల్ ప్రైస్ ఫ్రెండ్స్. ఇది మనం బార్గెనింగ్ అనేది చేసుకోవచ్చు. అలాగే ఏపీలో మీరు ఎక్కడున్నా దీనికి అప్ టు 100% కూడా మనకి లోన్ అయితే ఇప్పించడం జరుగుతుంది. ఇది మీ ప్రొఫైల్ బాగున్నట్లయితే కనుక బ్యాంకింగ్లో, అలాగే కొంచెం అటు ఇటు ఉంటే ఎన్డిఎఫ్సిలో మనం ఫైనాన్స్ అయితే చేయించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మా దగ్గర ఎక్స్చేంజ్ సదుపాయం కూడా ఉంటుంది. ఈ యొక్క వెహికల్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మన దగ్గరికి వేరే వాళ్ళ దగ్గర ఏదైనా పాత కారు ఉన్నట్లయితే కనుక మీ పాత కారు కూడా మంచి రేట్ అయితే మనం ఇప్పించడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది అలాగే ఫ్రెండ్స్, మన యొక్క ఈ యొక్క కారు గురించి పూర్తి డీటెయిల్స్ మీకు కావాలనుకున్నట్లయితే కనుక మన యొక్క నెంబర్ డిస్ప్లేలో కనిపిస్తుంది. మన నెంబర్ 9160370305. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా నొక్కండి. మనం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది. అన్ని రకాలైనటువంటి కార్లు అన్నీ కూడా మన దగ్గరకు వస్తాయి కాబట్టి మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనం. అలాగే ఫ్రెండ్స్, ఇలాంటి మన దగ్గర పార్కింగ్ సదుపాయం కూడా ఉంటుంది. మీరు కారు కొనకపోయినా మీ దగ్గర ఉన్నటువంటి పాత కార్ని సేల్ చేసుకోవాలనుకున్నట్లయితే కనుక మన దగ్గర పెట్టినట్లయితే మనం దాన్ని సేల్ చేసి పెట్టడం జరుగుతుంది. దానికి 2% కమిషన్ మాత్రమే తీసుకుంటాం friends. Customer to customer direct చేస్తాం. Thank you.